అందరికీ జై భీమ్. పత్రికా విలేకరులకు, ఛానల్ అధినేతలకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేయడానికి కారణం, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదహైదు సంవత్సరాలు పదహైదు నెలలు దాటి పదహారో నెల అడుగుపెడుతున్నది. మరి ప్రజలు ఏమైతే ఆశించి ఓట్లేశారో ఆ దశగా పాలన సాగుతుందని చెప్పి అందరూ భావిస్తున్నారు. అయితే కూటము కొన్ని నిర్ణయాలు తీసుకుంటే దాంట్లో తప్పటడుగులు వేస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వము పద్నాలుగు కాలేజీలు, మెడికల్ కాలేజీలని తీసుకొచ్చింది. వాళ్ళ ఆరకోరి దానికి బడ్జెట్ కేటాయించకుండా ఏదో నామకారంగా ఒకటో రెండో ఎక్కడో కొంత ఏర్పాటు చేయడం జరిగినది. అయితే ఆ మెడి మెడికల్ కాలేజీలు ప్రభుత్వం పరంగా నడపాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం పైన ఉన్నది. మరి ఆ దశగా వెళ్లకుండా ఈరోజు పది కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తూ నిర్ణయం తీసుకోవడం, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం సరిగ్గా లేదు, మండలాల హాస్పిటల్లో లేవు, గ్రామ స్థాయిలో హాస్పిటల్ లేవు. మరి మెడికల్ కాలేజీలు కూడా వచ్చినప్పుడు మరి వాటిని కూడా మీరు ప్రైవేట్ పరం చేస్తే ప్రజలకు ఎలా వైద్యం అందుతుంది, అక్కడ ఎలా ఉద్యోగాలు వస్తాయి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఎలా ఉద్యోగాలు వస్తాయి? అన్ని రకాలుగా ఇప్పటికే బహుజనులు ఈ రాష్ట్రంలో నష్టపోతున్నారు. మరి బహుజనులకు ఏమీ రాజకీయ హక్కు లేకుండా, బహుజనులకు ఎలాంటి అభివృద్ధి లేకుండా, బహుజనులను అన్ని రకాలుగా అణిచివేస్తూ ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల పరిపాలన కొనసాగుతున్నది. మరి ఇప్పటికైనా బుద్ధి వచ్చి మరి కూటమి ప్రభుత్వము తీసుకున్న నిర్ణయము అది ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వం నడిపే విధంగా దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని తీవ్రంగా ఒత్తిడి చేస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం కూడా. మీరు ఎక్కడ తిరిగి ప్రైవేటు యజమాని వ్యవస్థ కొత్తగా మారుతూ ఈ దేశం ఎట్లా ప్రైవేట్ పరం చేసుకుంటూ వస్తుంది బీజేపీ. మరి బీజేపీ చేతిలో కీలుబొమ్మలుగా మారిపోయినారు మీరంతా. మరి అదే విధంగా అనంతపురం జిల్లాలో చూడండి ఒకసారి, పేద ప్రజల కోసం ఆర్డిటి సంస్థ పంతొమ్మిది వందల ఎనభై నుంచి పెరార్ గారు నాయకత్వంలో మరి ఎంతో గొప్పగా వైద్యము తీసుకొని రావడం జరిగింది. ప్రభుత్వాలు ఎలాగో పూర్తి స్థాయిలో చేయలేదు. మరి అలాంటి వచ్చిన సంస్థలను కూడా మీరు ఈరోజు పనిచేయనీయకుండా ఆపేస్తున్నారు. మరి కేంద్ర ప్రభుత్వము వీటి మీద దృష్టి పెట్టాలి. మరి దాంట్లో భాగమైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి వీళ్ళు కూడా దానిపైన దృష్టి పెట్టాలి. ఎందుకంటే మీరంతా కలిసి ఉన్నారు. కలిసి ఉన్నప్పుడు కేంద్రం తీసుకున్న నిర్ణయాలని మీరు వ్యతిరేకించలేకపోయినప్పుడు మీకెందుకు ఈ ప్రజలు ఓట్లేశారు? ఈ రోజు గ్రామ స్థాయిలో చూడండి, దళితులకు, ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు ఎంతో రకంగా ఆర్డిటి సంస్థ ఉపయోగపడేది. ఒక పక్క రైతులకు ఉపయోగపడేది ఆ సంస్థ. మరి ఎంతో మందికి భూములకి ఎంతో లోన్లు ఇచ్చిన సంస్థ అది. ఈ రోజు హాస్పిటల్లో మంచి వైద్యం అందుతుండ, ఈ రోజు ఆ హాస్పిటల్లో వైద్యం అందుతుందని ఈ ప్రైవేటు యజమాని వ్యవస్థ అంతా కలిసి కుట్ర పొంది ఆ హాస్పిటల్ లేకుండా చేస్తున్నారంటే అది కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళ మాట వింటూ వాళ్ళు చెప్పిందే తల ఊపుతూ దానికి ఎన్నో ఆంక్షలు బిగిస్తూ మరి బయట నుంచి ఫండింగ్ రాకుండా చేస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే అనేక సార్లు ఈ ఎమ్మెల్యేలంతా కూడా, ఎంపీలంతా కూడా ఢిల్లీ మంత్రిని కలవడం జరిగింది. ఢిల్లీలో చర్చలు జరగడం జరిగింది. ఏమి జరుగుతుందో మీరు ప్రజలకు తెలియజేయాలి. ప్రజా ఓటుతో ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఎంపీలు అంతా కూడా ఈ అనంతపురం జిల్లాకి ఒకే ఒక వరమ లాంటిది అది ఆర్డిటి సంస్థ. ఆ సంస్థని మీరు నిట్ట నిలువున కుతికి కోసినట్లయితే రాబోయే రోజుల్లో దళితులంతా కూడా, బీసీలంతా కూడా మీ పార్టీలకు గుణపాఠం చెప్పే రోజు వస్తుందని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా మీకు ఖచ్చితంగా దీని మీద ఆలోచించాలి. మీరు తీసుకుంటున్న నిర్ణయాలు మీరు ఆలోచించాలి. ప్రైవేటు సంస్థకు ఎటువంటి ఆటంకులు కల్పించినా మీకు గుణపాఠం చెప్పేకి ప్రజలు సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ పది హాస్పిటల్ పది మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటు పరం చేయకుండా మీకు చేతనైతే ప్రభుత్వం పరంగా దాన్ని డెవలప్మెంట్ చేయండి. మీకు చేతనైతే ఆ ప్రైవేట్ సంస్థలకు స్వస్థ పలికి మరి ప్రజలకు అనుకూలమైన పరిపాలన, మంచి వైద్యం అందించాలా అని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అదే విధంగా మీరిగిన ప్రైవేటు కాలేజీలన్నీ కూడా మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేసినట్లయితే మాత్రము మేము వీధి పోరాటాలకి సిద్ధమైతామని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది.